ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం 108 nakshatrapada శివలింగాలలో ఒకటి అయిన జ్యేష్ఠ నక్షత్రం 1వ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా కపిలేశ్వరపురం మండలంలో ఉన్న వడ్లమూరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పార్వతీ సమేత వీరేశ్వర స్వామి వారి ఆలయం జ్యేష్ఠ నక్షత్రం 1వ పాదం వారికి సంబంధించిన 108 nakshatrapada శివలింగాలలో ఒకటిగా భీమపురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్రపాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. ద్రాక్షారామ క్షేత్రానికి వాయువ్య దిశగా సుమారు 18 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ వడ్లమూరు అనే గ్రామం. ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఇక్కడ వెలిసి ఉన్న శ్రీ పార్వతీ సమేత వీరేశ్వర స్వామి వారి ఆలయం జ్యేష్ఠ నక్షత్రం 1వ పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రతీతి. ఆలయం వెలుపల నుంచి చూస్తే చక్కటి ఆయిల్ పెయింటింగ్స్తో ఆలయం చాలా సుందరంగా కనిపిస్తుంది. ఆలయం చుట్టూ ప్రహారీ మీద శృంగి, వినాయకుడు, కుమారస్వామి, అదేవిధంగా శ్రీకృష్ణుడు, సరస్వతీదేవి, మరొక వైపుగా దత్తాత్రేయుడు, ఇంకొక వైపుగా పరమేశ్వరుడి మూర్తులని మనం అక్కడ దర్శించవచ్చు. ఆలయ ప్రహరీల వేరొక వైపుగా నటరాజు, కాలభైరవ స్వామిని అక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రహరీ మీద రకరకాల దేవతామూర్తుల విగ్రహాలు చక్కని ఆయిల్ పెయింటింగ్స్తో మలచబడ్డాయి. అదేవిధంగా ఆలయం వెనుక వైపు భాగంలో భక్త మార్కండేయుడి సన్నివేశం మనం వీక్షించవచ్చు. మరొక వైపుగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ ఘట్టం మనం అక్కడ వీక్షించవచ్చు. ఆలయం లోపలికి అడుగు పెట్టగానే మనకి కుడి చేతి వైపుగా అక్కడ నవగ్రహ మందిరాన్ని మనం దర్శించవచ్చు. శ్రీ పార్వతీ సమేత వీరేశ్వర స్వామి వారి ఆలయం చాలా ప్రాచీనమైనది. కాలక్రమంలో ఆలయం పునర్నిర్మాణం జరిగింది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభంతో పాటు ముఖమండపంలో మనం నందీశ్వరుణ్ణి సందర్శించవచ్చు. శృంగి భృంగి మధ్యలోంచి మనం స్వామివారి దర్శనం చేసుకోవచ్చు.
ఆలయం అంతరాలయం, గర్భాలయంగా మనకి అక్కడ దర్శనమిస్తాయి. అంతరాలయంలో వామభాగంలో మనకి విఘ్నేశ్వర స్వామిని మనం అక్కడ దర్శనం చేసుకోవచ్చు. అదేవిధంగా స్వామివారికి కుడివైపు భాగంలో కుమారస్వామిని మనం అక్కడ వీక్షించవచ్చు. కుమారస్వామి విఘ్నేశ్వరుడి మధ్యలోంచి మనం పరమేశ్వర సందర్శనం చేసుకోవచ్చు. గర్భాలయం లోపల వైపు పైభాగంలో స్వామివారి ఉత్సవమూర్తుల విగ్రహాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. స్వామివారి మహాశివరాత్రి కళ్యాణ ఘట్టాల సమయంలో ఆ ఉత్సవ విగ్రహాలతో ఊరేగింపు జరుపుతారు. అదేవిధంగా శ్రీ వీరేశ్వరలింగానికి నిత్యం అర్చనలు జరుగుతాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు చైత్రశుద్ధ ఏకాదశి నుండి పాంచాహనికంగా జరుగుతాయి. శరన్నవరాత్రులు ఘనంగా జరుగుతాయి. వృశ్చిక రాశి జాతకులు క్షేత్రంలో శివాలయంలో అర్చన అభిషేకాలు భక్తితో నిర్వహించిన ఎడల విశేష ఫలితాలు పొందగలరని అక్కడి భక్తుల విశ్వాసము. ఇప్పుడు స్వామివారి హారతి కార్యక్రమాన్ని, అదేవిధంగా ఆలయ విశేషాలను అర్చక స్వామివారి మాటల్లో విందాం.
ఓం సంవరాయ లక్ష్మీయాన్ ప్రజ్వలయామి కేంద్రయామాక్షరం సృజామి శ్రీ పాత్రం పూర్ణం దదాతి ఏకదా బ్రాహ్మణ బహుభాతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోగ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టి మహారాజ్మాధిపత్యమేకం సమస్త పర్యంత సార్వభౌమ సార్వాయుషాం ధాతావరాశాం పృథ్వీ సముద్రపర్యంతరాజేకరాజతే యశస్కరం బలవంతం ప్రభుత్వంతమేవ రాజాపతిర్భగోవ సంకీర్ణ నాగా స్వప్నం సుమంగళ్యం సందీర్ఘమాయు సంతశేఖర సమస్త మంగళాని భవంతు శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు లోకా సమస్త సుఖ భవంతు. వరద వీరేశ్వర స్వామి దేవతోభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. ఓం గణానాన్త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణస్వ బ్రహ్మణ ఆనవన్ స్పృణోతి విసేత సాధనం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం వడ్లమూరు గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ పార్వతి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారి యొక్క విశిష్టత జ్యేష్ఠ నక్షత్రము ప్రథమ పాద దోషమునకు ఎంతో విశిష్టమైనది. ఎంతో కాలముగా ఈ ఈ ఈ ఆలయం చరిత్ర ఒక 200 సంవత్సరములు పైగా ఉంటుంది. అలాగే ఈ ఆలయానికి రావాల్సి ఉంటే మండపేట వచ్చి మండపేట నుంచి వడ్లమూరు ఆటోలు అవి కలవు.
ఆ ప్రయాణం సుఖంగా ఉంటుంది. అలాగే రామచంద్రపురం నుంచి వచ్చేవారు కూడా చెల్లూరు మీద నుంచి ఇటు రామచంద్ర వడ్లమూరు రావచ్చును. అలాగే ఈ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం చైత్రశుద్ధ ఏకాదశి నాడు జరుగుతుంది. అలాగే మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి.
ఈ వీడియో చిత్రీకరణలో మాకెంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.